నియోజక ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. గత సార్వత్రిక ఎన్నికల్లో నేను పోటీ చేసి ఉన్నాను, ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థిని. ఇప్పుడు మన అద్దంకి పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్కి దగ్గరలో నేనున్నాను, గవర్నమెంట్ కాలేజీ పక్కన. నాతో పాటుగా మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి సహోదరులు నాతో పాటు ఉన్నారు. వీరు గత సంవత్సరం గత సంవత్సరం వీరు ఎంతో ధర్నా చేశారు, జీత వేతనం పెంచమని. వారు చేస్తున్నటువంటి కృషికి ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా వారిని అష్ట కష్టాలు పెట్టడం జరిగింది. ప్రభుత్వం అలాగే ఉద్యోగులు, ఆఫీసర్లు ఎవరు కూడా స్పందించలేదు. వారు మాత్రం ఉదయం నిద్ర మానుకొని మన కోసం కష్టపడుతూ ఉదయాన్నే మూడున్నరకి నిద్ర లేచి చీపురు కట్ట వాళ్ళకు తగిన ఆ యొక్క పనిముట్లు తీసుకొని రోడ్లు శుభ్రం చేస్తూ వారు ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి పనిని వారు చేస్తున్నారు. మనం వారిని అభినంద అభినందించవలసిన కార్యం మనం చేపట్టాలి. ప్రతి ఒక్కరికి మనం కృతజ్ఞత భావంతో మనం జీవించబడాలి. అద్దంకి పట్టణమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం ఇది గుర్తించాలి. మనం ఈరోజు బాగున్నాము అని అంటే.